విశ్వంభరుడు, జ్ఞానపీఠ్ అవార్డు గ్రహీత పద్మభూషణ్ శ్రీ డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి రచించిన నా రణం మరణంపైనే అనే గ్రంథం నుండి గుమ్మం గమ్యం అనే ఈ కవిత మీకోసం. ఇంకా ఇక్కడే ఉన్నానా? ఎన్నో నూర్ల మైళ్ళ దూరం దాటేసినట్టు అనిపిస్తుంది. ఒక్కోసారి నిర్దిష్ట లక్ష్యం అనుకున్న సమయానికి ముందే వచ్చి అడుగుల ముందు నిలుస్తుంది. పదును తగ్గని ప్రయాణం తన శ్వాస పరిధిలో నుంచి నిశ్వాసాలను బహిష్కరిస్తుంది. అందుకోలేని దూరాలను ఎప్పటికప్పుడే తనలోనికి పీల్చుకుంటుంది. ఎక్కడో అలిగి కూర్చున్న ఆకాశం అనాహుతంగా దిగివచ్చి మూసుకొని ఉన్న చూపులను మీటుతూ అనిర్వచనీయ సఖ్య గీతం ఆలపిస్తుంది. ఎప్పుడు ఎక్కడ ఏది జరిగినా ఏదో ఓ హేతువు సారథ్యంలోనే జరుగుతుంది. వాయువు ఎగిరిపోయేది అగుపించని రెక్కలతోనే. గ్రహాలు తిరిగేది ఏ అనుగ్రహంతోనో కాదు, స్వకీయ శక్తి వల్లనే. సహజాత సామర్థ్యానికి సాధన ప్రోద్బలకంగా ఉంటుంది. సమర్థత సాధన కరమేళనంతో సాగిపోయినప్పుడు ఉద్దిష్ట గమ్యం గుమ్మం మీద నుంచొని కుహు అని పిలుస్తుంది.